Bathukamma ఆడదామని లీవ్ నుండి ఇంటికి వస్తే ఇగో తంగేడు పువ్వు లేదు, గునుగు పువ్వు లేదు, ఇగో బంతి పువ్వు లేవు. అయ్యో Bathukamma మంచిగా రాపోవాలి, నీ సంగతి చెప్తా.
బతుకమ్మని చేతి నిండా పట్టుకున్న గౌరమ్మ లెక్క కనిపించింది.
Bathukamma ఆడదామని లీవ్ నుండి ఇంటికి వస్తే ఇగో తంగేడు పువ్వు లేదు, గునుగు పువ్వు లేదు, ఇగో బంతి పువ్వు లేవు. అయ్యో దేవుడా, అత్తమ్మ గివ్వే చూడు పువ్వులు గివ్వేనా తెస్తే?
ఏం చేయాలి మరి? ఎప్పుడైనా మంచిగా తెచ్చింది, ఇప్పుడే కింద తెచ్చిండు.
మా ఇంటికల్లా అయితే పెద్ద పెద్ద Bathukamma వేసేది.
ఏం చేయాలి?
ఓ మీ ఇంటికాడ పెద్ద Bathukamma పెడితే పోయి మీ ఇంటికాడ ఆడుకోపో.
తెచ్చిందే కొన్ని కానీ ఇక మాగంటానవా నువ్వు?
ఇక చాలు కానీ ఆ Bathukamma అన్న మంచిగా మీరు.
తంగేడు పువ్వు గిదేనా బాబా? ఒక వరుస కూడా రా, ఒక వరుస కూడా రా తంగేడు పువ్వు. ఇగో గునుగు పువ్వు గిదా, ఇగో బంతి పువ్వు కూడా ఇక కొన్ని తెచ్చినావు. ఏమైతుంది బాబా పెద్ద Bathukamma?
ఓ పండుగ వచ్చిందని మంచిగా ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చి 4 గంటలకు లేచిపోయినా. ఓ ఇది ఏమన్నా అంటదనే దీని భయానికి 4 గంటలకు లేచిపోయి ఓ ఇంత పువ్వు తెచ్చిన. అక్కడ అసలు ఎవరికి దొరకనే దొరకలే, అయినా పోయి మొత్తం తిరిగి తెచ్చిన.
4 గంటలకు పోయినావు మానే గాని ఇగో ఏది గిదా గీ బుత్తంత పువ్వు తెచ్చినావా? అసలు Bathukamma అవుతుందో కాదు.
అయితే కానీ సపరేట్ Bathukamma వేరుగా.
Bathukamma మంచిగా రాపోవాలి, నీ సంగతి చెప్తా.
మీ ఇద్దరు తర్వాత కానీ Bathukamma పేరు సరే కానీ.
సరే అత్తమ్మ, ఇక స్టార్ట్ చేద్దాం, ఎట్లొస్తుందో చూద్దాం. ఎప్పటికీ మా గొడవ ఇట్లనే ఉంటది. ఓకే ఫ్రెండ్స్, మీకు అందరికి Bathukamma శుభాకాంక్షలు. మొత్తానికైతే మా బావ ఫస్ట్ Bathukamma మిస్ చేసిండు, ఇప్పుడైనా ఎంజాయ్ చేద్దాం మంచిగా Bathukamma వేసి. మా ఇంట్లో Bathukamma ఎలా ఉందో మీకు చూపిస్తా, అలాగే చివరి వరకు చూడండి. ఇక్కడ ఎంజాయ్ ఎలా ఉంటుందో మీకు కూడా చూపిస్తా.
పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ కొప్పులోని పువ్వమ్మ బాయి
బతుకమ్మను వెరవడానికి నేను 5 రకాల ఆకులు తీసుకున్నా. ఫస్ట్ అయితే మనం ఆకులు వేసుకున్న తర్వాతకి పసుపు కుంకుమలతోటి స్టార్ట్ చేద్దాం. అయితే బతుకమ్మకి మధ్యలో తంగడాకు ఒక లెవెల్ కి తీసుకురావాలన్నట్టు ఈ ప్లేట్ లెవెల్ కి. తర్వాత ఒక లేయర్ లేయర్ గా వేర్చుకుందాం. ఈ రోజులలో తంగడి పువ్వు అసలు ఎక్కడ దొరకలేదు. పాపం మా బావ బాగా కష్టపడి తంగడి పువ్వు తెచ్చిండు. తంగడి పువ్వు అయితే ముఖ్యంగా ప్రధానం అన్నట్టు బతుకమ్మకి, అది పూర్వకాలం నుండి వస్తుంది కాబట్టి ఫస్ట్ ఒక లేయర్ అయితే వేర్చుదాం.
పాపలుగా సీతా జడ పూలే సిగ్గులుగా ఒక్క పూలు చేరి నీ
ఒక లేయర్ అయితే తంగడి పువ్వు వేర్చేసినాం. మళ్ళా ఇది సపోర్ట్ గా మధ్యలో ఇట్లా ఆకులు వేసుకోవాలన్నట్టు ఇంకో లేయర్ వేర్చుకోవడానికి.
బిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే దారుల్లో ఊరేగరావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా.
Bathukamma ని చేతి నిండా పట్టుకున్న గౌరమ్మ లెక్క కనిపించింది.
బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, నీ కొరకే పూచెన తంగెడు కొమ్మ.
పువ్వుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ.
అందమైన గువ్వవే, నీవు ఎందుకు అలిగినావే? నీవు మనసురాల గువ్వవే, నిన్నెవ్వరు అన్నారే?
మాట ముదిరిపోయింది, వాన వచ్చేస్తుంది.